Welcome to Bharatmatarananews. నా పేరు జగన్. ఏపీ ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉతికి ఆరేస్తారని ఎన్డీఏ కూటమి అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ నాయుడు అన్నారు. పెందుర్తి నియోజకవర్గంలోని పలు బూతుల్లో ఓటింగ్ సరళిని పరిశీలించిన ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎన్డీఏ కూటమిని ఏకపక్షంగా ఓటు వేశారని పేర్కొన్నారు. పులివెందులలో కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి రమేష్ బాబు మాట్లాడుతూ గత ఇరవై ఏళ్లుగా ఎన్నికలు చూస్తున్న తనకు ఎప్పుడూ ప్రజల్లో ఇలాంటి ఉత్సాహం కనిపించలేదని అన్నారు. జగన్ సర్కార్ పట్ల ప్రజలకున్న ఆగ్రహానికి ఇదే నిదర్శనమని అన్నారు. కార్యక్రమంలో G M M C T D P floor leader Peela Srinivasarao, B J P నియోజకవర్గ కన్వీనర్ గొల్లె రామనాయుడు, టీడీపీ నాయకులు వేగి పరమేశ్వరరావు, జనసేన నాయకులు గొల్లె అప్పారావు, వేగి దివాకర్ తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది పెందుర్తి నియోజకవర్గంలో బూత్ నంబర్లు నూట పదిహేడు, నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది ఇప్పుడే విజిట్ చేయడం జరిగింది. ఒక బూత్ మాత్రం ఒక ఒకటిన్నర గంట ఆలస్యంగా ప్రారంభమైంది. పీఓతో మాట్లాడితే ఆ ఒకటిన్నర గంట కూడా ఎక్స్టెండ్ చేస్తామని చెప్పారు. ఇక్కడ చూస్తే ఓటర్సు చాలా స్పందన ఉంది, ఉత్సాహంగా ఉన్నారు. మీరు ఎందుకు రావాల్సిన అవసరం లేదు, ఉతికి ఆడ ఆరేస్తున్నాము వైసీపీని, మీరు రావాల్సిన అవసరం లేదని ఇప్పుడు ఉత్సాహం ప్రజల్లో ఆ మాదిరి. ఎందుకంటే ఇన్ని రోజులు అందరూ కొంచెం ఎందుకు ఈ దుర్మార్గులతో బయటపడాలి అనే ఉద్దేశంలో ఉన్నారు. ఈరోజు చాకల బండకేసి ఉతికినట్లు ఉతికేస్తున్నారు ప్రజలు వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. బయటకు వచ్చేసి ఎక్కడ చూసినా పెందుర్తిలో అయితే మా మొదటి ఓటు ఇలా వేసాం, రెండో ఓటు అలా వేసామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఏమాత్రం రాష్ట్రం అంతా కూడా నాకు వచ్చిన సమాచారం ప్రకారం రాష్ట్రం యావత్తు ఎక్కడ చూసినా కూడా అసలు విశాఖపట్నంలో అయితే ఓటు వేయాలంటే రెండున్నర గంట సేపు పట్టిందని కొంతమంది నాకు ఫోన్ చేసి చెప్పారు. ఇక ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల నుంచి ఫోన్లు వస్తున్నాయి, సోషల్ మీడియాలో చూస్తున్నాం, టీవీల్లో చూస్తున్నాం. మొత్తం వన్ వేగా ఎలక్షన్ జరుగుతుంది, చాలా బాగుంది. ప్రజలకందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకా కూడా ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా నైంటీ ఫైవ్ పర్సెంట్ శాతం పోలింగ్ కావాలని కోరుచున్నాం. స్వగ్రామంలో ఓటేసి వచ్చాను. వచ్చేటప్పుడు నాకు ఎయిర్పోర్ట్లో చాలామంది ఫోన్లు చేశారు, అక్కడ మాట్లాడుతున్నారు. ఈ ప్రజాస్పందన, ఈ ప్రభుత్వ వ్యతిరేకత చూస్తే ఈరోజు ఈ కూటమి why not one seventy five అన్నట్లుంది. నాకు అర్థమవుతుంది, చాలామంది ఫోన్లు చేశారు. పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయే పరిస్థితి ఉంది.
అవన్నీ కూడా అప్పీల్ చేసా, దానికి ఎక్స్ట్రా టైం ఇస్తా అన్నారు. ముఖ్యంగా ప్రజలు ఎలా ఉన్నారు అంటే, నేను ఇది నాలుగో ఎలక్షన్ ఫేస్ చేస్తున్నా. ఎప్పుడూ కూడా ఆరున్నరకి బూతులు తెరవక ముందు గేటు బయట బారులు బారులు తీరి ఉండటం అనేది నా మొదటిసారి నేను చూడటం. ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, యువత కానీ, వీల్ చైర్లో వచ్చే వాళ్ళతో సహా ఇది చూస్తూ ఉంటే ఒక జన సునామీ, ప్రభుత్వ వ్యతిరేక సునామీ జరగబోతా ఉంది. పెద్ద ఎత్తున ప్రజలు ఏంటంటే మేము వెళ్తున్నప్పుడు వాళ్ళ మొహాల్లో కనిపిస్తున్న ఉత్సాహం కానీ, ఉద్రేకం కానీ, వాళ్ళు ఎప్పుడెప్పుడు గుణపాఠం చెప్పాలా అని చెప్పి ఎదురు చూస్తున్న నేపథ్యం ఇక్కడ జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవే ఇలాగే ఉంది. ఓటేయటానికి బయట ఊర్ల నుంచి ఇందాక క్యూలో ఒక ఆవిడ, నేను బెంగళూరు నుంచి వచ్చానండి, IT కంపెనీలో ఉద్యోగం చేస్తున్నానని, ఒకరు నేను చెన్నై నుంచి వచ్చానని, ఒకరేమో మలేషియా నుంచి వచ్చానని. నిజంగా ఓటుకి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నందుకు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. ఈ ఈ నా జీవితంలో రాజకీయాల్లో ఇంత ఆనందమైన రోజు ఎప్పుడూ లేదు అనేది నేను అనుభవిస్తాను. Thank you.
నేను.